తమ్ముడు, మరి సరే మనం గెలిచినాడంటావా?
అరే అన్నా, గెలితేవే, పక్కా గెలుతావు. దసరా రాకముందుకే అందరికి దసరా దావత్ ఇచ్చినావు, ఆడోళ్ళకు చీరలు వంచి పెట్టినావు, అట్లనే యువతకు కూరలు వంచి పెట్టినావు. ఎందుకు గెలవలే? అందరి నీకే పడతాయి ఇక.
గదే గదే తమ్ముడు, పైసలు బగ్గ పెట్టినా గెలవపోతే ఇచ్చేది పోద్దా అంటున్నా.
ఊరే ఊరంతా నీ పాటే పాడుతుర్రు, నువ్వే గెలుతావు ఈసారి పక్కా.
పోయాక నేను ఎప్పుడు పాట కొట్టించిండ్రా? నా పాట పాడుతున్నా వాడివి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఊరిని పాట సల్లా ఉండా. పాట అంటే ఓ ఫోక్ పాటనో సినిమా పాటనో కాదే, నీ పేరు ఊరంతా సర్పంచ్ తిరుపతి అన్న సర్పంచ్ తిరుపతి అని పాట పాడుతుర్రు, ఆ పాట అంటున్నా.
ఓ గా పాట నారా, అట్లయితే మనం గెలిచినట్టే, సర్పంచ్ అయినట్టే.
సర్పంచ్ అయినట్టేందే, అయినవి ఆల్రెడీ. నీ వాళ్ళు నీకు వెళ్తలేదే, సర్పంచ్ తిరుపతి అన్నకు.
జై! నడువు నడువు నడవవే తిరుపతి, ఇంటింటికి నడవవే తిరుపతి, అట్లాంటి ఇంటికి పోయే తిరుపతి.
నడువు నడువు నడువవే రామక, కలిసి నడువు గట్టవే రామక.
ఏమరా గట్లా అంటున్నావు అశోకు? ఈయనకి చికెన్ ఉండు దసరాకు కోటరు పంపలేదా?
ఏ పంపినే, ఇంటింటికి పంపినా, ఈయనకైతే ముందే పంపినా.
ఏ పంపిండే, మా పంపిండు. రిజర్వేషన్ నిన్నింటికి పంపిస్తాంది.
అంటే
రిజర్వేషన్లు మారినాయే, పొద్దుగాలు చూసుకోలేదా? ఈసారి మారనే అవుతాడు.
ఖతం, బాయ్ బాయ్.
నడువు నడువు నడువవే రామక, కలిసి నడువు గట్టవే రామక.